హాయ్ అండి అందరికీ. ముఖేష్ అంబానీ ఇంట్లో జరిగిన పెళ్ళి లోక కళ్యాణం జరిగిందా అంటే ఎస్ అని చెప్తాను నేను. ఎందుకంటే ముఖేష్ అంబానీ తన కొడుకైన అనంత్ అంబానీ పెళ్ళికి అక్షరాల ఐదు వేల కోట్లని ఖర్చు చేశాడు. అంటే ఏంటంటే అంతకుముందు వరకు కూడా ఈ ఐదు వేల కోట్లు అనేవి తన దగ్గరే స్ట్రక్ అయి ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే మార్కెట్లోకి రిలీజ్ చేశాడు. దీన్ని దీనివల్ల మనీ మనీ అనేది ఎలా మల్టిప్లయర్గా ఫామ్ అయిందనేసి చెప్తాను. ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాము. ఫర్ ఎగ్జాంపుల్, అనంత్ అంబానీ డ్రెస్ ఎంత అంటే అక్షరాల నూట పది కోట్లు. సో ఆ డ్రెస్ డిజైనర్కి ముఖేష్ ముఖేష్ అంబానీ వన్ టెన్ క్రోర్స్ ఇచ్చారే అనుకుందాము. ఆ డ్రెస్ డిజైనర్ ఏం చేస్తాడు? పది కోట్లు తన ఖర్చులకి ఉంచుకున్న హండ్రెడ్ క్రోర్స్ని బ్యాంక్లో డిపాజిట్ చేశాడే అనుకుందాము. అప్పుడు బ్యాంక్ ఏం చేస్తుంది? తన rules and R B I rules and రెగ్యులేషన్స్ని bank అనేవి స్ట్రిక్ట్గా ఫాలో అవుతాయి. So R B I rules and regulations ప్రకారము ఎంతైతే ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్ చేస్తాడో అంత ఫుల్ అమౌంట్ కూడా మా సొసైటీలోకి, మార్కెట్లోకి రిలీజ్ చేయొద్దు అన్నట్టు కొంత ఖచ్చితంగా రిజర్వ్ చేసుకోవాలి తన దగ్గర, బ్యాంక్స్ దగ్గర. ఎందుకు రిజర్వ్ చేసుకోవాలంటే సడన్గా ఎవరైనా వచ్చి అడిగితే బ్యాంక్స్ మా దగ్గర అమౌంట్ లేవు అని చెప్పకూడదు కదా. అందుకనే ఇది ఆర్బీఐ అనేది ఇలాంటి గైడ్లైన్స్ని పెట్టింది. సో దీని ద్వారా ఏంటంటే ఆ డ్రెస్ డిజైనర్ హండ్రెడ్ క్రోర్స్లో వన్ టెన్ క్రోర్స్ వచ్చాయి కదా, టెన్ క్రోర్స్ తను యూజ్ చేసుకొని హండ్రెడ్ క్రోర్స్ని బ్యాంక్లో డిపాజిట్ చేసినా కూడా బ్యాంక్ ఏం చేస్తుందంటే ట్వంటీ క్రోర్స్ని తన దగ్గర ఉంచుకొని ఎయిటీ క్రోర్స్ని ఎవరికైనా లోన్కి ఇచ్చిందే అనుకుందాం. ఇప్పుడు లోన్ తీసుకున్న వ్యక్తి ఏం చేస్తాడు? ఏదైనా ఫ్యాక్టరీ కన్స్ట్రక్ట్ చేసి ఎంప్లాయ్మెంట్ అనేది క్రియేట్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేశాడే అనుకుందాం. దీని ద్వారా ఆ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ అనే వాళ్ళు బెనిఫిట్ అవుతున్నారు కదా. సో ఇది ఇండైరెక్ట్గా లోక కళ్యాణం చేసినట్లే కదా. సో ఇక్కడ మనీ మనీ అనేది దాని వాల్యూ ఎలా పెరిగింది? మనీ వాల్యూ అంటే ఫస్ట్ ఏంటి, యాక్చువల్ మొత్తం అమౌంట్ ఏంటి, hundred and ten crores. Hundred crores మాత్రమే ఇన్వెస్ట్ చేశాడు కదా. సి హన్ ఈ హన్ ఈ హండ్రెడ్ క్రోర్స్ అనేవి ఫస్ట్ ఆ డ్రెస్ డిజైనర్ దగ్గర ఉన్నాయి. ఎందుకు అంటే తను ఇన్వెస్ట్ చేశాడు కదా బ్యాంక్లో ఉన్నట్టు. మళ్ళీ ఏంటంటే బ్యాంకర్స్ దగ్గర కూడా ఉన్నాయి, వాళ్ళు లోన్కి ఇచ్చారు. సో ఇక్కడ ఫ్యాక్టరీ కన్స్ట్రక్ట్ చేశారు, ఎవరైతే లోన్ రిసీవ్ చేసుకున్నారో వాళ్ళు ఏంటంటే తన దగ్గర కూడా ఉన్నట్లే ఈ హండ్రెడ్ క్రోర్స్. సో ఒకటే హండ్రెడ్ క్రోర్స్ త్రీ మెంబర్స్ దగ్గర త్రీ హండ్రెడ్ క్రోర్స్ ఫామ్లో ఉంది. అంటే ఏంటంటే ఇక్కడ డెఫినెట్గా మన్ మన్ మనీ అనేది తన వాల్యూ అనేది పెరుగుతూ పోయింది కదా. సో ఈ ప్రాసెస్ అంతా జరిగింది అన్నట్లు. అందుకని ముఖేష్ అంబానీ ఇంట్లో జరిగిన పెళ్ళి అనేది డెఫినెట్గా మనం లోక కళ్యాణం కోసమే అని చెప్పుకోవచ్చు.